పెదపూడి మండలం రైతులందరూ కూడా ఇక్కడ రావడానికి కారణం అండి, ప్రభుత్వం సుమారు యాభై కోట్ల వరకు కూడా ఈ మండలంలో రైతులు సుమారు ఐదు వందల మంది రైతులకి ఇంకా బకాయిలు ఉన్నాయండి. నెల పదిహేను రోజుల నుంచి ఒక్క రూపాయి కూడా పడలేదు. అది వెంటనే రిలీజ్ చేయాలని, అదేవిధంగా రైతుకు చేస్తానన్న ఆర్థిక సహాయం ఇరవై వేలు పోయిన సంవత్సరం ప్రభుత్వం ఎగ్గొట్టింది, ఈ సంవత్సరం కూడా ఇంకా ఇవ్వలేదు. కాబట్టి అది ఇవ్వాలని, లేదంటే రైతులకు రేపు తొలకరి పెట్టుబడికి సామాన్య రైతులకు ఎవరికి కూడా చేతిలో డబ్బులు ఉండవు. మళ్ళీ ఎరువుల దగ్గర నుంచి అన్నీ కూడా వాళ్ళకి అరువు కూడా గతంలో తెచ్చుకున్న అప్పంతా కూడా తీర్చుకోవాలంటే డబ్బు పడాలి. అవన్నీ కూడా తక్షణం ప్రభుత్వం రిలీజ్ చేయాలని మీకు మరి మెమరాండం ఇస్తున్నామండి. మీరు కలెక్టర్ గారికి పై అధికారులకి కూడా మీరు ఫార్వర్డ్ చేయండి.
ఇదిగో రా- నువ్వు కూడా అలాగే వెళ్ళు రవి. ఇక్కడ కొట్టాలి, అందరూ కూడా కవర్ అవుతారు.
అందరూ గర్వం వచ్చాయి.
రా- రావు గారి కాడి నుంచి ఫోటోకి.
అసలే వ్యవసాయం చేసేవాళ్ళు తగ్గిపోయారు. అటువంటిది మరి రాజశేఖర రెడ్డి గారి హయాం నుంచి కూడా కొద్ది కొద్దిగా వ్యవసాయం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా వీరికి పలు ప్రోత్సాహకాలు మరి వారు అందజేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఎలక్షన్ ముందు రకరకాల వాగ్దానాలు చేయడం జరిగింది. మరి ప్రతి రైతుకి కూడా ఇరవై వేల వరకు ఆర్థిక సహాయం చేస్తామని చెప్పడం జరిగింది. మొదటి సంవత్సరం ఒక్కరికి ఒక్క రూపాయి ఇవ్వలేదు. రెండో సంవత్సరం స్టార్ట్ అయింది, ఇప్పటి వరకు కూడా ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వలేదు. అంతేకాకుండా సిఎంఆర్ మరి ప్రభుత్వం ఏదైతే మరి రైతుల దగ్గర కొనుగోలు చేస్తుందో సిఎంఆర్ స్కీమ్ ద్వారా రైతులకు ఇవ్వాల్సిన అమౌంట్ బకాయిలు సుమారు ఈ పెదపూడి మండలం ఒకటి లెక్కేసుకున్న రెండు వేల ఐదు వందల మంది వరకు కూడా రైతులు ఉన్నారు. వీళ్ళకి సుమారు యాభై ఐదు కోట్ల వరకు కూడా ప్రభుత్వం ఇంకా చెల్లించాలి. నెల పదిహేను రోజులు అయింది, ఇప్పటికీ ఒక్క రూపాయి కూడా చెల్లించలేదు. ఇప్పుడు తొలకరి పంటలు వస్తున్నాయి. సామాన్య రైతులు కానీ కౌలు రైతులు కానీ వీళ్ళందరూ కూడా మరి వ్యవసాయం చెయ్యాలంటే గతంలో వాళ్ళు ఉన్నటువంటి బాకీలు ఎరువులు కొట్టు దగ్గర నుంచి మరి పెస్టిసైడ్స్ దగ్గర నుంచి వాళ్ళందరికీ కూడా అరువులు ఉంటాయి. అవన్నీ క్లియర్ చేస్తే కానీ కొత్తగా రైతుకి ఎవరు కూడా ఇవ్వరు. రేపు తొలకరిలో మరి పెట్టుబడి కావాలంటే ఈ అమౌంట్ సిఎంఆర్ అమౌంట్ పడాలి. అదేవిధంగా రైతుకు సహాయంగా చేస్తాను ఇరవై వేలు కూడా తక్షణం కూటమి ప్రభుత్వం ఇవ్వాలి. ఎలక్షన్ ముందు మరి chandrababu నాయుడు సారథ్యంలో ఈ కూటమి ప్రభుత్వం రకరకాలుగా మరి వాగ్దానాలు చేసి రైతులను మోసం చేయడం మనం అందరం కూడా చూసాం. మిగతా వాగ్దానాలు ఒకే, మరి రైతుకి, దేశానికి అన్నం పెట్టే రైతుకి ఈ రోజున ఆ రైతుకి తినటానికి కూడు లేని పరిస్థితి తొందరలోనే ఇదే పద్ధతి కానీ కొనసాగితే ఆ రైతు పరిస్థితి అలాగే ఉంటుంది. భూస్వాములకు పర్వాలేదు, కానీ ఈ రోజున భూస్వాములు ఎవరు కూడా వ్యవసాయం చేయడం లేదు. సామాన్యులు, కౌలు రైతులు ఎక్కువ మంది చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మరి తక్షణం ఇప్పుడు రేపు తొలకరికి పెట్టుబడి కావాలంటే ఈ అమౌంట్ పడితే కానీ వాళ్ళు ఎవరు కూడా వ్యవసాయం చేసే పరిస్థితుల్లో లేరు. కాబట్టి మరి ysrcongress పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే ఈ బకాయిలు, ఇది ఒక పెదపూడి మండలం గురించే చెబుతూ ఉన్నాం, మిగతా మండలాల్లో కూడా ఇలాగే ఉంది. బిక్కవోలు కానీ, అదేవిధంగా రంగంపేట కానీ, anaparthi మండలాల్లో కానీ కొంతమందికి ఇంకా రైతులకి ఉంది. ఎక్కువ అమౌంట్ పెదపూడి మండలంలో ఉంది కాబట్టి ఇక్కడ పెదపూడి మండలంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి తక్షణం ఈ రైతులకి ఈ ఆర్థిక సహాయం అందజేసి రైతులను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని ysrcongress పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా మరి స్థానిక శాసనసభ్యులు మరి ఎమ్మెల్యే అయిన తర్వాత అయినా ఎమ్మెల్యే అయిన వెంటనే ఏదో అక్కడక్కడ తూటుకాటు తీసి మేము రైతులకి ఎంతో చేస్తున్నాం, సంక్షేమం, రైతుల సంక్షేమానికే పాటుపడుతున్నాం మా ప్రభుత్వాన్ని చాలా సొల్లు కబుర్లు చెప్పడం జరిగింది. కానీ అవన్నీ కూడా పబ్లిసిటీ గోరంత చేసి కొండంత పబ్లిసిటీ చేయడానికి ఈ తెలుగుదేశం కానీ కూటమి ప్రభుత్వంలో కానీ ఈ నాయకులు ఉన్నారు, ముఖ్యంగా anaparthi శాసనసభ్యులు వీళ్ళందరూ కూడా ఓన్లీ పబ్లిసిటీ అంటే నిజంగా రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంటే వీరి బకాయిలు వెంటనే చెల్లించాలి, సీఎంఆర్ బకాయిలు. అదేవిధంగా గతంలో మరి మొదటి సంవత్సరం ఎగ్గొట్టిన ఈ రైతు భరోసా ఆర్థిక సాయం ఆ ఇరవై వేలు ఇవ్వాలి. ఈ సంవత్సరానికి కూడా మొదటి విడత రిలీజ్ చేయాలని ysrcongress పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ రైతులు కొంతమంది మరి ముందుగానే అమ్మేసుకుంటాం జరిగింది. ఎకరానికి సుమారు పదివేలు వరకు కూడా నష్టపోయాం, తక్కువ రేటుకు అమ్ముకున్నామని చాలామంది రైతులు వాపోవడం జరిగింది. మరి కారణం మరి ఎవరైతే ఉన్నారో రాజకీయ నాయకులు, రాజకీయ నాయకులకి అదేవిధంగా రైస్ మిల్లర్స్కి మరి మధ్య కుమ్మక్కయ్యి వాళ్ళందరూ కూడాను తక్కువ రేటుకి రైతుల దగ్గర కొనడంతో ప్రతి ఎకరానికి సుమారు పదివేలు వరకు కూడా నష్టపోయారు. వాళ్ళు ఆ రకంగా నష్టపోతే మరి ఏదో ప్రభుత్వం ద్వారా వెళ్తే కొంచెం మనకి అమౌంట్ ఎక్కువ వస్తుందని ఆశించి ఇలాగేస్తే వీళ్ళకి మొదటికే మోసం వీళ్ళకి రావడం జరిగింది. వెంటనే రైతులకు కూడా ఈ అమౌంట్ రిలీజ్ చేయాలని ysrcongress పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. లేదంటే రాబోయే రోజుల్లో మరింత ఉధృతంగా ఉద్యమాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ysrcongress పార్టీ ఎప్పుడూ కూడా పేదల పక్షాన, ముఖ్యంగా రైతుల పక్షాన పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.